The ratio, the act అధ్యక్ష six point two wage and material ratio act, N R E G act ఇది. The ratio of wage cost to material cost should be no less than the minimum norm of sixty to forty stipulated in the act. అంటే అధ్యక్ష, మెటీరియల్ కాంపోనెంట్కు లేబర్ కాంపోనెంట్కు ఈ ratio wages wages to material cost sixty to forty percent ఉండాలని. ఇది ఎందుకు చెప్పారంటే, ఎందుకు పెట్టారంటే అధ్యక్ష, మెటీరియల్ కాస్ట్ వీలైనంత తక్కువగా ఉంటే, labour component వీలైనంతగా ఎక్కువగా ఉంటే లేబర్కు లేబర్కు ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, లేబర్కు దానివల్ల డబ్బులు ఇవ్వచ్చు, లేబర్కు దానివల్ల వలసలు ఆపచ్చు అన్న ఉద్దేశం అధ్యక్ష. ఇది రెండు వేల ఆరు ఏడుకు సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ప్రొవైడ్ చేసిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఫండ్స్ ప్రొవైడ్ చేసింది అధ్యక్ష.
Please.
అధ్యక్ష రాజశేఖర రెడ్డి గారి హయాం అధ్యక్ష ninety seven point five percent labour కాంపోనెంట్కు provide చేశారు.
Okay. Right.
నైంటీ సెవెన్ తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం ఎన్ఆర్ఈజిఎస్ Funds labour కోసం లేబర్ కోసం ప్రొవైడ్ చేశారు.
Okay.
ఇవాళ అధ్యక్ష ఇవాళ అధ్యక్ష పరిస్థితి అధ్యక్ష, కేరళకు పోయే పరిస్థితి, కర్ణాటకకు పోయే పరిస్థితి, బెంగళూరుకు పోతున్నారు, చెన్నైకి పోతున్నారు, కేరళకు పోతున్నారు, మనుషులు పనులు దొరక్క.
Okay. Please, please. What, what do you, what do you want to say? What do you want to say, Jaganmohan Reddy garu?
మీరేమో అధ్యక్ష, ఒక్క నిమిషం, that's what I'm trying to say అధ్యక్ష.
What do you want to say? Please.
అధ్యక్ష ఇక్కడేమో ఇక్కడేమో అంగన్వాడీ బిల్డింగ్లకు కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఇస్తా ఉన్నారు, పంచాయతీ బిల్డింగ్లకు కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఇస్తా ఉన్నారు, సిమెంట్ రోడ్లకు కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఇస్తా ఉన్నారు, చివరికి శ్మశానాలకు కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఇస్తా ఉంటే అధ్యక్ష, ఇక labour component అనే వాళ్ళకు పెట్టని కారణంగా ఇవాళ labour component డబ్బులు పెట్టని కారణంగా ఇవాళ వలసలు పోతా ఉన్న పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి, పనులు లేక.
Please.
ఇంతకన్నా దారుణం ఉంటుంది అధ్యక్ష. మరి ఈ ప్రభుత్వం చెప్తుంది ఈ ప్రభుత్వం చెప్తుంది మెటీరియల్ కాంపోనెంట్ మేము ఎక్కువగా పెట్టాం కాబట్టి మాకు అవార్డులు వచ్చిన.
Okay. Yes.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.